నిర్మల్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు, అసలు ఆయనకి ఏమీ తెలియనట్లు, ఏదో జరుగుతున్నట్లు భ్రమ కల్పించే ప్రయత్నం చేశాడు. అయ్యా ఇంద్రకరణ్ రెడ్డి, పది సంవత్సరాలు నిర్మల్లో నువ్వు మంత్రిగా ఉన్నావు. నీ హయాంలో నీవు నీ మంత్రిత్వ శాఖ నుంచి నువ్వు పర్మిషన్ ఇచ్చి ఇథనాల్ ఫ్యాక్టరీని నిర్మల్లో స్థాపించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మంజూర్లు నాలుగు డిపార్ట్మెంట్ నుంచి మంజూర్లు ఇచ్చారు. నిర్మల్ నియోజకవర్గంలో ఇథనాల్ ఫ్యాక్టరీ రావడానికి కారణం నువ్వు, నీ కొడుకు. నీ కొడుకు మిత్రుడైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నిర్మల్లో మీ పొల్యూషన్ పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నువ్వు నీ శాఖ ద్వారా పర్మిషన్స్ గ్రాంట్ చేసి నిర్మల్ నియోజకవర్గంలో నీవు పర్మిషన్ ఇచ్చి ఈరోజు ఏమీ తెలియనట్లు ఈరోజు మంది మీద బట్టగాల్చి మీద పడేస్తా ఉన్నావు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు మానవత్వం ఉంటే, ఈ ఇచ్చినటువంటి జీవో గత ప్రభుత్వంలో నీ హయాంలో నీ మంత్రిత్వ శాఖ నుంచి నువ్వు ఇచ్చినటువంటి ఈ జీవో నీవు ఇవ్వలేదని చెప్పగలుగుతావా? నీ ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పగలుగుతావా? లేక నీకు తెలియకుండానే నీ మంత్రిత్వ శాఖలో ఈ జీవో వచ్చిందని చెప్పగలుగుతావా? నీ ఆలోచన విధానం కోసమో నీ స్వార్థం కోసమో నిర్మల్ నియోజకవర్గంలో ఒక ఇథనాల్ ఫ్యాక్టరీని నువ్వు ఇక్కడ మంజూరిచ్చి ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి అన్ని గాలి కొదిలేసి నీ స్వార్థం కోసము ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ మా మీద రుద్దినవు. ఈరోజు ఏమి జరుగునట్లు దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. శాఖ ఇచ్చినటువంటి ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ ఇచ్చినటువంటి పర్మిషన్ ఇది. మీరు ఇథనాల్ ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ చేసుకొని దానివల్ల వచ్చినటువంటి ఆల్కహాల్ని ఇథనాల్కి వాడుకొని దాన్ని తాగడానికి కాకుండా ఇది వెహికల్ ఉపయోగించే విధంగా వీటిని సప్లై చేయడానికి స్టేట్ ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ నుంచి మరి పడుతూ ఉన్నారు.
ఇంత అన్యాయంగా మాట్లాడుతుండే. ఎందుకంటే వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి సంగతి ఉన్నది ఇది. వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోతున్నదట. అంటే ఎలుకలు తిన్న పాపము పోగొట్టుకోవడానికి తీర్థయాత్రలు తిరిగి వస్తే పోతుందా?
Tirumala sugars.
Cooperative sugar factory అని చెప్పేసి తిరుమల షుగర్స్ పేరు మీద ప్రతి రైతు దగ్గర రెండు వేల రూపాయలు వసూలు చేసినాం ఆ రోజుల్లో.
పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందల రూపాయలు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నావు, ప్రతి రైతు మెంబర్ అని చెప్పినావు, ప్రతి రైతు దగ్గర పద్దెనిమిది వందలు వసూలు చేసి ఆ పైసలతోటి భూములు కొన్నావు కదా, ప్రజల డబ్బుతోటి కొన్నావు కదా భూములు. ఆ నూట అరవై ఎకరాల భూమి ఈరోజు నీ తమ్ముడు ఇంద మురళీధర్ రెడ్డి పేరు మీద ఉన్నది కదా. మరి ఆ భూములు ఎందుకు నువ్వు షుగర్ ఫ్యాక్టరీ పెట్టినప్పుడు ఆ భూములు ఎందుకు తిరిగి వాపసు ఇస్తలేవు రైతన్నలకు? ఫెన్సింగ్ పెట్టుకున్నావు కదా రైతన్నల డబ్బులతోటి, కోఆపరేటివ్ సొసైటీ మీద రైతన్నల దగ్గర కొన్న డబ్బు భూములు. ఇలాంటివి నీకు చెప్పాలంటే నిర్మల్ నియోజకవర్గంలో నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన మోసాలు, నువ్వు చేసిన స్కాములు ఈ రాష్ట్రంలో ఏ మంత్రి కూడా చేసి ఉండడు. నేను నీకు ఓటేసి గెలిపించిన ప్రజల మీద నీకు ఏ కొంచెం విశ్వాసం ఉన్నా ఇలాంటి దుర్మార్గం చేసి ఉండేవాడు కాదు. ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ మా మీద రుద్దుండేవాడు కాదు. ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ మా మీద రుద్ది పర్మిషన్లు ఇచ్చి ప్రజల గోస తీసుకుంటున్నావు కదా. నిజంగా ఇన్ని సంవత్సరాలు నీకు చేసినందుకు కనీసం నీకు ఏ కొంచెం వీళ్ళ మీద బాధ్యత ఉన్నా రేపు మా డెలిగేషన్ వెంబడి వచ్చి ఒక రైటింగ్లో ఒక లెటర్ ఇచ్చి నా వల్ల తప్పిదం జరిగింది, నేను తప్పు చేసినా ఈ పర్మిషన్లు విత్డ్రా చేయండి దయచేసి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని మీరు ఒక లెటర్ పెట్టండి. మేము మీ వెంట నడుస్తాం, అంశమైన ప్రజల వెంట మేము నడుస్తాం. ఖచ్చితంగా ఇథనాల్ ఫ్యాక్టరీ పర్మిషన్ని ఈ ప్రభుత్వం విత్డ్రా చేసే వరకు, ఈ పర్మిషన్ విత్డ్రా చేసే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మేము ఒత్తిడి తీసుకొస్తాం. ప్రజల వెంట మేము ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం.